పుచ్చగింజలతోటి ఎప్పుడైనా పచ్చడి చేసుకొని తిన్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మా చిన్నప్పుడు అమ్మమ్మ ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. నాకు తెలిసి ఇప్పుడు ఎవరు చేసుకోవడం లేదనుకుంటా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to Ammatho Rudhr. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. రెసిపీలోకి వస్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక చిన్న కప్పు పుచ్చగింజలు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ హెల్త్కి చాలా మంచివండి. హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. దీంట్లో magnesium, potassium and good fats ఉంటాయి. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. డైజెషన్కి కూడా చాలా మంచిది అండ్ గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న వాటర్ మెలన్ సీడ్స్ని కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అండ్ కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అండ్ కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు చింతపండు ప్లేస్లో చింతకాయ పచ్చడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంతకుముందు మన ఛానల్లో నేను డీటాక్స్ డ్రింక్ పౌడర్ గురించి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి కామెంట్స్లో అడుగుతున్నారు డైట్ ప్లాన్ గురించి కూడా చెప్పండి అని. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా నేను డైట్ గురించి చెప్తానండి. అండ్ ఫుడ్ ప్రిపరేషన్ కూడా ఎలా చేసుకున్నాను అనేది కూడా ఖచ్చితంగా నేను లాంగ్ వీడియోస్ చేస్తాను. మీ లవ్ అండ్ సపోర్ట్కి చాలా thanks అండి. రెసిపీలోకి వచ్చేస్తే ఒక మిక్సీ జార్లోకి ముందుగానే ఫ్రై చేసుకున్న పుచ్చగింజలు, ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడా ఉప్పు, పొట్టు తీసేసిన వెల్లుల్లి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత ఫ్రై చేసుకున్న టమాటాలు ఈలోపు కొంచెం చల్లగా ఉంటాయి, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే మన పుచ్చగింజల పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దాంట్లో అయితే డైరెక్ట్గా ఆనియన్ కూడా వేసి దంచితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీలో యాడ్ చేశాను కాబట్టి మనం ఆనియన్ డైరెక్ట్గా వేస్తే అది ఇంకా మెత్తగా అయిపోయి టేస్ట్ బాగుండదు. అందుకని నేను ఏదో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పచ్చడిలో యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే